మనం చేసే ఈ చిన్న కార్యక్రమానికి మీరు విచ్చేసిన తల్లిదండ్రులందరికీ కూడా శుభాభినందనలు. మనం పేరెంట్స్గా ఉంటూ పిల్లలను అతి జాగ్రత్తగా ఎంత పెంచుతామో విలువలు కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం గారాబం ఎంత చేస్తామో అదేవిధంగా స్ట్రిక్ట్నెస్ కూడా ఉండాలి. డిసిప్లిన్ అనేది కూడా పిల్లలు నేర్పించడం జరగాలి. ఈరోజు ఎలక్ట్రానిక్ వ్యవస్థ పెరిగిన తర్వాత, ఎలక్ట్రానిక్ మాధ్యమాలు పెరిగిన తర్వాత, సెల్ ఫోన్ వ్యవస్థ పెరిగిన తర్వాత సెల్ ఫోన్కి అంకితం అయిపోయి చిన్న బాల్యం నుంచి సంవత్సరం పిల్లవాడు కూడా సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నాడు. దానికి ముఖ్య కారణం పేరెంట్సే. ఇండివిజువల్ పేరెంట్స్ ఉండటం మూలంగా సమయం ఇయ్యలేక వాడు ఏడుస్తున్నాడు అనగానే సెల్ ఫోన్ చేతిలో పెట్టడం జరుగుతుంది, లేదంటే టీవీ ఆన్ చేసి టీవీ ముందర కూర్చొని తిరుగుతున్నారు. ఈరోజు ఎంతమంది ఈ జాడ్యంలో పడినంటే పిల్లలు ఈరోజు సెల్ ఫోన్ లేకుంటే తినటం లేదు, ఆటలాడటం లేదు, చేయటం లేదు, అంత ఎడిక్ట్గా మారిపోయింది. ఇప్పుడు గారాబంగా అనిపించవచ్చు మనం, కానీ రాను రాను ఆ పిల్లాడికి ఆ వ్యసనంగా మారిపోయి అసలు ఫోన్ అనేది లేకుంటే అసలు మనతో మాట్లాడటమే తగ్గించేసింది. నేను ఎన్నో ఫంక్షన్లలో కూడా చూసాను, చాలా పేరెంట్స్ కూడా ఆ పిల్లానికి ఫోన్ ఇచ్చేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నారు. దీనివల్ల అత్యధికంగా జరిగే అనర్గళమైన అనర్ మాట్లాడే ధోరణిలో అకపక్కలో ఏర్పడుతుంది, సక్రమంగా మాట్లాడలేకపోతారు. వీటన్నింటినీ వివరించే అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ వేదిక తీసుకొని నేను మీ ఇప్పుడున్న చిన్నారులందరికీ కూడా, మీరు పిల్లవాడు ఏడ్చినా పర్వాలేదు, ఒకప్పుడు పిల్లవాడు ఎంత ఏడు ఫోన్ ఇచ్చే కాలం వచ్చేసింది. మీరు చాలా మందిని గమనించండి, పేరెంట్స్ అందరినీ కూడా సెల్ ఫోన్ లేని ఫిఫ్త్ క్లాస్ పిల్లాడు కూడా లేడు ఈరోజు, చాలా స్ట్రిక్ట్గా చూస్తున్నారు. కాబట్టి దయవుంచి ఇప్పుడే స్టార్టింగ్ లోపల ఉండి మీ పిల్లాడు ఏడ్చినా పర్వాలేదు, ఏమన్నా పర్లేదు, కానీ సెల్ ఫోన్కు ఎలక్ట్రానిక్ వస్తువులకు అందరికీ దూరంగా ఉంచండి. విలువలు నేర్పించండి పిల్లానికి, ధైర్యాన్ని నూరిపోయండి, అది తెలివి ఎలా ప్రదర్శించాలో నేర్పించండి, అందరితో కలిసిపోయే తత్వాన్ని నేర్పించాలి. ఒకరినే ఉండడం ఎలక్ట్రానిక్ మాధ్యమంలో చేస్తున్నారు. వారి విలువలు నేర్చే పెద్ద మనుషులు ఇంట్లో లేనందువల్ల వాళ్ళకి అసలు గౌరవించే తత్వం అనేది లేకుండా అయిపోయింది, మర్యాద ఇచ్చే తత్వమే లేదు. ఎదుటిగా పెద్ద మనుషులు వస్తారు, వాటిని అన్నింటినీ కూడా పునరుద్ధరించే అవసరం ఈరోజు ఎంతైనా ఉన్నది. అది తల్లిదండ్రుల మధ్యన మాత్రమే జరుగుతుంది. ఇప్పుడే ఈ సంవత్సరం మీరు అక్షరభాష కార్యక్రమం కాగానే మొట్టమొదటిగా నేర్పాల్సిన విషయం పిల్లలకి మెమొరీ పవర్ పెంచడం అనేది వాళ్ళు చేస్తేనే ఈరోజు అత్యున్నత స్థానంలో ఎదగలిగే పిల్లల ప్రాధాన్యత ఏర్పడుతుంది. మనం ఇప్పటి నుంచే వానికి ఒత్తిడి పెట్టకండి, ఫ్రీగా చదివే ప్రయత్నం చేయండి. ఆడతాడా ఆడిపియండి, చదువుతాడా చదివియండి, డాక్టర్ అవుతాడా కానివ్వండి. మీకు ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి మనకి. ఇప్పుడు రాధా రామానుజన్ గారు తీసుకున్నారు, మ్యాథమెటిషియన్ ఆయన, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మ్యాథమెటిషియన్. ఈరోజు మ్యాథ్స్ గురించి ఆయనను రామానుజన్ గారిని కొలుస్తారు. మ్యాథ్స్ డే అని కూడా ఏర్పాటు చేశారు. ఆయన ఒక్క మ్యాథమెటిక్స్ తప్ప దేన్ని కూడా రాదు, అన్నింటిలో ఫెయిలే. కేంబ్రిడ్జ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మీకు ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మా స్కూల్ స్థాపించి నేటికి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిరంతరంగా ఒక్కమైన కరస్పాండెంట్గా ఉంటూ వీటిని నడిపించుకుంటూ వస్తున్నారు ఈమె గారు. అలాగే ఇక్కడ కూర్చున్న ముగ్గురు వ్యక్తులు ఎవరని మీకు ప్రశ్నార్థకం కావచ్చు. మా first batch student tenth Anusha, ఈమె మా ఇదే స్కూల్ లోపల ఫస్ట్ నుంచి ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు చదువుకుంది. డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, బీటెక్ కంప్లీట్ అయిపోయింది. She working in T C S, ఒక హోదాలోకి వెళ్ళిపోయినారు. అది గొప్పగా చెప్పాలనే ఉద్దేశంతో ఆ పిల్లల ఇంట్రడక్షన్ ఇస్తున్నాం. శ్రీ అనుష. అక్షయ్ కుమార్, ఈయన ఈయన కూడా మా second batch tenth class student, degree complete అయిపోయింది. బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నాడు. ఏదో ఎంటర్ప్రీనర్గా చేయాలనుకున్నాడు. యూట్యూబ్గా యూట్యూబర్గా దాన్ని కొనసాగిస్తూ ఎంఎస్సి కంప్లీట్ అయిపోయింది. స్పీచ్ అండ్ ఆడియాలజీ లోపల స్పెషలైజేషన్ చేసి హాస్పిటల్లో పనిచేస్తుంది ఈరోజు. మీ అందరికీ మార్గదర్శకులు ఎందుకు చెప్తున్నారు అంటే ముగ్గురు మూడు విధాలుగా ఉన్నారు. ఒకరు ఇంజనీరింగ్ అయినారు, ఒకరు.